Friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. వర్షాలు పడి మొక్కల నుంచి పోషకాలు వెళ్ళిపోతాయి. అలాంటప్పుడు ఇలా చేసుకుని మొక్కలకి ఇవ్వండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి అయితే టీ పొడి, ఇది ఆయిల్. ఆయిల్లో ఈ పొడిని మిక్స్ చేస్తున్నాను. ఇలా మొత్తం ఇందులో కలిపేసి దీన్ని మిక్సీ అయినా చేసుకోవచ్చు. కాకపోతే ఆల్రెడీ నేను చేశాను మిక్సీ, అది ఇచ్చాను అనమాట. ఇది దీ అదే ఆయిల్. ఇదేంటంటే నార్మల్ మీరు ఆయిల్ వాడుతున్నాము, అది మిక్సీ టీ పొడి రెండు కలిపి చేయండి. ఇది నేను పూజకు వాడిన ఆయిల్ అన్నమాట, అందుకని చెప్పేసి నేను దీన్ని మిక్సీ చేయట్లేదు. ఇలా వాటర్ తీసేసుకొని ఇందులో మొత్తం కలిపేస్తున్నాను. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నారనుకో ఈజీగా వాటర్లో కలిసిపోతుంది. మిక్సీ చేయడం వల్ల ఏంటంటే ఈజీగా రెండు కూడా బ్లెండ్ అయ్యి మంచిగా వాటర్లో కలిసిపోతుంది అన్నమాట. ఇట్లా మిక్సీ చేయకపోవడానికి కారణం ఏంటంటే ఇది ఇందులో అవి ఒత్తులు అవి ఇవి ఉన్నాయి నాకు, అందుకని చేయలేదు. మీరైతే ఖచ్చితంగా మిక్సీ చేసుకోండి, మంచి నైట్రోజన్ అయితే అందుతుంది మొక్కలకు. చూడండి ఇప్పుడు నేను ఎలా చేస్తాను. అన్నటి వరకు వర్షాలు పడినా కూడా వర్షాలు తగ్గినాక చూడండి సాయిల్ అనేది ఎంత గట్టిగా అయిపోయిందో. అలాంటప్పుడు ఇవి ఇచ్చుకోవాలి మొక్కలకి ఖచ్చితంగా. వర్షాలు కంటిన్యూస్గా పడ్డాయి. ఇప్పుడు వర్షాలు లేపడం వల్ల చూడండి బడిలిపోయినాయి మొక్కలు. అప్పుడే టూ డేసే వర్షం లేనిది. ఇప్పుడు సాలిడ్లో ఇవ్వడం కంటే ఇప్పుడు నాకు రెండు ఇలా ఇవ్వడమే బెటర్. ఎందుకంటే మళ్ళీ వాటర్ ఎలాగో చెయ్యాలి, సాలిడ్ రూపంలో ఇచ్చినా కూడా వాటర్ చేయాల్సిందే. అసలు వారం రోజులు కంటిన్యూస్గా వర్షాలు పడినా సరే టూ డేస్ ఎండగొట్టేసరికి మొక్కలకు ఇవి నేల మీద కాదు కాబట్టి తొందరగా డ్రై అయిపోతుంది. నేల మీద అంటే ఒక వారం వేయకపోయినా పర్వాలేదు, కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. అన్ని మొక్కలు కూడా వాటర్ కోసం ఎదురు చూస్తున్నాయి. ఈ చిన్న చిన్న మొక్కలకి ఇవ్వకపోతే ఇంకా ఇప్పుడే చిగుళ్ళు వస్తున్నాయి కదా, చచ్చిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. లేదంటే ఆయిల్లో ఎగ్ అయినా మిక్స్ చేసి ఇవ్వండి, అది కూడా చూపిస్తాను మీకు ముందు ముందు. ఇంకా ఇప్పుడు చాలా మొక్కలు అయితే పెట్టాం కదా, వాటర్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇవి వర్షపు నీళ్ళు అన్నమాట. వర్షం నీళ్ళు ఇలా పెట్టేశాను, పైనుంచి ఇది నిండిపోయింది.
ప్రతి ఒక్క మొక్కకు ఇవ్వాల్సిందే. కాకపోతే వర్షాలు పడడం వల్ల బెనిఫిట్ ఏంటంటే ఎక్కువ వాటర్ అయితే ఏం పట్టవు. చిగుర్లు వస్తున్న గులాబీ, ఇక్కడ మొగ్గలు కూడా వచ్చినాయి చూడొచ్చు. వేస్ట్ అని పడేయకుండా ఇలా చేస్తాను నేను. మామూలుగా కుకింగ్కి ఏమైనా మనం పకోడీ చేసినా కానీ గారెలు చేసినా ఆయిల్ మిగులుతుంది కదా, అది మిక్సీ చేసి అది క్యారెట్ వేసైనా మిక్సీ చేస్తాను, లేకపోతే శనగ శనగపిండి వేసైనా చేస్తాను, లేకపోతే ఎగ్ అయినా వేసి చేస్తాను. మీ దగ్గర ఏది ఉంటే అది వేసి చేసుకోండి. ఇందులో పూజకు వాడింది కాబట్టి కొంచెం ఇది నేను వేయకుండా ఇలా ఇచ్చాను అనమాట. లేదంటే మీ దగ్గర ఏ ఆయిల్ ఉన్నా కూడా టీ పొడితో ఇలా మిక్స్ చేసి ఇవ్వండి. టీ పొడే కాదు, నేను చెప్పినవి క్యారెట్ కానీ శనగపిండి కానీ ఎగ్గు కానీ, అంటే కొంతమంది వెజిటేరియన్స్ ఉంటాం మేము ఎగ్గు వాడమంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా చాలామంది నన్ను అడిగారు ఎగ్గుతో చేసినప్పుడు. మీకు ఇలా ఏది అందుబాటులో ఉంటే అది వేసి చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. బీర మొక్క చిన్నగా ఉందంటే ఇటువైపు కూడా కొన్ని ఒక ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది కదా, చూడండి ఇక్కడ ఫ్లవర్స్ వచ్చినాయి. మేల్ ఫీమేల్ రావాలంటే ఇట్లా మొక్క చివర ఏదైతే ఉందో ఇది నిన్న నేను పించింగ్ చేసా, ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇలా కొసరు ఇట్లా పించింగ్ చేసినా అనుకో, ఇంకా వచ్చే చిగుళ్ళలో మేల్ ఫీమేల్ ఫ్లవర్స్ అనేది వస్తుంటాయి రెండు. అదొక టిప్పు. ఇంత చక్కగా మరి మిర్చీలు ఇంకా బాగా రావాలంటే ఇలాంటి పోషకాలు తప్పనిసరి. చూసారు కదా, ఇందులో నేను తెచ్చిన వాటిలలో కొంచెం కొంచెం ఉంది, అందుకని చెప్పేసి ఇందులో వేసాను. ఈ వాటర్ వేస్ట్ చేయడం ఇష్టం లేదు నాకు అసలు. ఇక్కడ నిన్న ఈ గార్డెన్ అంతా ఊడ్దామని చెప్పేసి ఇది గోడ మీద పెట్టాను అనమాట. పైన ఈ ప్రొమగ్నేట్ మంచిగా వస్తున్నాయి, ఫ్లవర్స్ అనేది వస్తున్నాయి. కోయలేదని చెప్పాను కదా గులాబీలు, ఇప్పుడు చూడండి కోసాను. ఈరోజు కోసాక చూడండి కొత్త పువ్వులు ఎలా వచ్చాయో మళ్ళీ ఫ్రెష్గా. ఇది ఒక్కటి మిస్ అయిపోయింది, ఇది కోయలేదు. ఈరోజు మార్నింగ్ కోసాను, ఎర్లీ మార్నింగ్ కోసాను కాబట్టి చూపించలేదు మీకు.
ఇంకా చాలా ఎక్కువగా వచ్చేది, బట్ తక్కువ రావడానికి కారణం ఏంటంటే ఇంత పెద్ద మొక్క ఇందులో ఉండేసరికి పాపం ఎలా పోషకాలు సరిపోతుంది చెప్పండి. ఎంత ఇచ్చినా సరే ఇంత వృక్షం లాంటి మొక్క ఇందులో ఉంది కాబట్టి కొంచెం తక్కువ వస్తున్నాయి. ఇందులో నాలుగు మొక్కలు ఉన్నాయి. ఒకటి జామ మొక్క, ఒకటి బెండ మొక్క, ఇంకొక బెండ మొక్క. ఇందులోంచి ఈ మొక్క తీసేయాలి. అక్కడ ఖాళీ ఉంది, దాంట్లో పెట్టేసేయాలి. ఒక్కరోజు వాటరింగ్ చేయకపోతే చూడండి ఎలా అయిపోయింది ఇది. ఇప్పుడు వాటరింగ్ చేశాక కొంచెం కలొచ్చింది దీనికి. మనం నాటుకున్నాం చూసారా లాస్ట్ వీడియోలో, చూసారు కదా, ఊరికే అలా పెట్టేసా, ఎంత చక్కగా వచ్చిందో. ఈరోజు కూడా కొన్ని పచ్చిమిర్చి కొయ్యాల్సి వస్తుంది, బట్ ఇప్పుడే రేపు కోస్తాను, రేపటి వీడియోలో చూస్తాను మళ్ళీ. ఇప్పుడు కొన్ని గార్డెన్ పనులు చేసుకోవాలి. మందార చెట్టు చూడండి మిల్లీ బగ్స్ ఎలా పట్టిందో. దీన్ని ఎట్లా రిమూవ్ చేస్తాననేది మీకు రేపటి వీడియోలో చూపిస్తాను. ఎంత ఘోరంగా పట్టింది చూడండి, అందుకే ఫ్లవర్స్ రావట్లేదు ఇలా పట్టడం వల్ల. దీన్ని ఈజీగా ఎలా తీసేయాలనేది మీకు రేపటి వీడియోలో దీని గురించి చేస్తాను. ఇగో ఇలా చూడండి ఎలా పట్టేసింది అంతా. ఇలా పట్టినప్పుడు మొక్క చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది కాబట్టి దీనికి మంచిగా సొల్యూషన్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఇది ఇటు అల్లుకు పొమ్మంటే ఇటే ఇటే వస్తుంది. ఇలా అల్లేసుకుందనుకో ఇలా పైకి గోడ పైకి వెళ్ళొచ్చు, లేదంటే ఇగో దీనిపైకి వెళ్తుంది. ఇది ఇలా కట్టాను కదా, కానీ ఇది అటు వెళ్ళట్లేదు. ఇంకా అప్పుడే చూడండి నల్ల పెయిన్ పట్టేస్తుంది. ఇదిగో చూసారు కదా, ఇంకా ఈ చిక్కుడు మొక్కకి నల్ల పెయిన్ సమస్య అయితే మొదలవుతుంది. దీనికి దానికి కలిపి రేపు రిజల్ట్ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆదిలోనే అంతం చేయాలి అంటారు కదా. మీరు ఖచ్చితంగా ఇప్పుడు నేను చూపించిన ఆయిల్ అండ్ టీ పొడి నేను మీ ఇష్టం, ఇంకా మీ దగ్గర ఏది ఉన్నా ఎగ్ ఉన్నా సరే, క్యారెట్ శనగపిండి ఏదైనా చేసి మిక్సీ చేసి ఇవ్వండి మొక్కలకి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయిపోతే అడగండి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లు అడగండి, ప్రతి ఒక్కరికి రిప్లై చేస్తాను.